సామాజిక సేవే ధ్యేయంగా VASAVI క్లబ్లు పనిచేస్తున్నాయని CLUB అంతర్జాతీయ అధ్యక్షుడు ఆర్ రవిచంద్రన్ అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా PEDAGANYADA హౌసింగ్ బోర్డు కాలనీలోని శ్రీ VASAVI కన్యకా పరమేశ్వరి ఆలయానికి విచ్చేసిన ఆయన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక్కడ సుమారు నాలుగు లక్షలకు పైగా వెచ్చించి చేపట్టిన కార్యక్రమాలలో భాగంగా సరస్వతీదేవి విగ్రహావిష్కరణ, PEDAGANTYADA విలేజ్ బోర్డు, ధ్యాన మందిరంలో లాకర్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదరిక నిర్మూలన, అక్షరాస్యత సాధన, ఆలయాలకు చేయూత వంటి కార్యక్రమాలు చేపడుతున్నామని, ముఖ్యంగా ఆర్యవైశ్యులలో ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారికి ఇతోధికంగా చేయూతను అందిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో R Chitra Ravichandran, club district governor Addagalla Veve Gupta, Kamalasri, Sai Nirmala, Umamaheswari, Katta Satish, regional chairperson Kesarapu Nageswararao, Kolluru Venkata Ramesh, programme chairman Chekka Bangarraju తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఆరు క్లబ్బులు అయితే సర్వీస్ చేస్తున్నాయండి. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు తొమ్మిది పాయింట్లు అయితే ఇచ్చారండి గుడ్ will విజిట్లోని. ఆ విజిట్లో తొమ్మిది పాయింట్లు ఇచ్చిన ప్రకారం అయితే మేము కండక్ట్ చేస్తున్నాం. స్కూల్ పిల్లలకైతే బుక్స్ అవి ఇస్తున్నామండి. నిరుపేదలకి సారీస్ ఇస్తున్నాము. పన్నెండు ప్రాజెక్ట్ చేస్తున్నామండి. ఈ భాగంగా మన ఆర్సీ గారు, ఆర్ఎస్ గారు, మన
ఇది ఓ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్, ఓ community based organization. More than one lakh members ఉండే ఒక ఏకైక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అంటే అది VASAVI CLUB ఇంటర్నేషనలే. ఆ VASAVI CLUB ఇంటర్నేషనల్లో thousand eight hundred sixty clubs ఉంటుంది. ఆ దీంట్లో ఒక district two zero one A అనేది ఈ విశాఖపట్నంలో district two zero one A. ఆ విశాఖపట్నంలో ఉండే డిస్టిక్ టూ జీరో వన్ ఏకు వివి గుప్తా గారు గవర్నర్గా ఉండారు. ఆ దీంట్లో నేటికి ఈ గాజువాక ఏరియాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ తోట గుడ్ will visit నడుస్తుంది. International president good will visit అనేది వాళ్ళతో క్లబ్కు ఇంటర్నేషనల్ నుండి డైరెక్ట్గా వచ్చి ఒక సర్వీస్ కార్యక్రమం చేసే ఒక ఏకైక ప్రోగ్రామ్ ఇది. ఆ దీంట్లో ఈ గాజువాక అనేది ఒక backbone of the two zero వన్లో మా ఇంటర్నేషనల్కి చాలా సపోర్ట్ చేస్తూ ఉండే ఒక ఒక ఏరియా ఇది. ఈ దీంట్లో నేటికి సర్వీస్ కార్యక్రమం వచ్చిందానికి really very happy. They doing lot of service, చాలా సపోర్టు ఇంటర్నేషనల్గా వాళ్ళు చేసిండారు. ఈ డిస్ట్రిక్ట్ టూ జీరో వన్ ఏది the backbone of the Vasavi Club International. ఇది ఒక కమ్యూనిటీ ఆర్గనైజేషన్గా ఉండాను. We are doing to service to the society. నేటికి ఇక్కడ ఉండే పువర్ ఆర్యవైశ్య మట్టం కాదు, ప్రతి ఒక్కరిమే lot of service to public చేసేందుకు ఈ గుడ్ will visit నడుస్తూ ఉంది. I proud to say ఈ VASAVI CLUB ఇంటర్నేషనల్ ఓ prestigious organization for the community organization. Thank you very much.